హాయ్ అండి, ఈరోజు పూర్ణం కుడుములు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక గ్లాసు కందిబ్యాళ్ళు తీసుకున్నాను. అవి ఒకసారి కడిగేసి ఇలా వేడి నీళ్ళలో వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు కందిబ్యాళ్ళకి ఒక మూడు నాలుగు గ్లాసులు వాటర్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. అవి బాగా వేడెక్కిన తర్వాత ఈ బ్యాళ్ళన్నీ వేసేసి పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించుకుందామండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత అందులో నీళ్ళన్నీ వంచేసుకుని ఒట్టి బ్యాళ్ళు పెట్టుకునేసి ఒక గ్లాసు బ్యాళ్ళకి ఒక గ్లాసు బెల్లం వేసుకున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్ల ఇలాచి పౌడర్ ఇలా అంతా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆపేసి మూత పెట్టేస్తామండి. ఆ వేడికి బెల్లం అంతా బాగా కరిగేస్తుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, వాటర్ వేయకోకుండా ఇలా మనం ఓల్గి చేసుకోవడానికి పూర్ణం రెడీ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే చేసుకోవాలండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకేసుకుందాం. ఒక బౌల్ తీసుకునేసి అందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుందాం అండి. అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇలా అంతా వాటర్ వేసుకొని బాగా చపాతీ ముద్దలాగా కలుపుకుందాం అండి. మనకి చపాతీ ముద్ద మెత్తగా ఉంటుంది కదా, మరి అంత మెత్తగా వద్దు, కొద్దిగా గట్టిగానే కలుపుకుందాం అండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకునేసి ఇలా కలుపుకుందాం అండి. మనం పూరి చేసుకోవడానికి కలుపుకుంటాం కదా, అలా ఉంటే కూడా సరిపోతుంది. ఇలా అంతా కలుపుకునేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఒకసారి అంతా పిండిని బాగా మెత్తగా ఒత్తుకుందామండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా మెత్తగా పిండిని ఒత్తుకుంటే మనకి కుడుములు బాగా వస్తాయండి. ఇప్పుడు కుడుములు చేసుకుందాం. ఇప్పుడు చపాతీ ముద్దలాగా చేసుకునేసి మనం చపాతీకి తీసుకుంటాం కదండి పిండి, అంత సైజులో తీసుకునేసి ఒక చపాతీ ఒత్తుకుందాం అండి రౌండ్గా. ఇలా పిండి వేసుకుంటూ మనము చపాతీలాగా ఒత్తుకుందాం అండి సేమ్. ఇలా ఒత్తుకునేసి ఒక చిన్న గ్లాస్ తీసుకునేసి లేదా ఒక బౌల్ తీసుకుని ఇలా చిన్న చిన్న పూరిలాగా కట్ చేసుకుందాం అండి సర్కల్లో. ఈ చపాతీ కూడా మనం మరీ పల్చాగా చేసుకోకూడదండి, కొద్దిగా థిక్గానే ఉండి మీడియం సైజులో చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న ఒక పూరి సైజులో మనం చేసుకునేసి ఇప్పుడు ఇందాక మనము రుబ్బి పెట్టుకున్నాం కదా, పూర్ణం పెట్టుకుందాం అండి. ఒక స్పూన్ పూర్ణం పెట్టుకుందాం. చూడండి, ఇలా పూర్ణం పెట్టుకునేసి మధ్యలో ఇలా వత్తుకునేస్తామండి. ఇది గోధుమ పిండి కాబట్టి అంటుకునేస్తుందండి బాగా. దీనికి వాటర్ అద్దాలి, లేదంటే మైదా పిండి కలుపుకొనేసి వాటర్లో రాసేసి మళ్ళీ మనం క్లోజ్ చేయాలి అనేది ఏం లేదండి. ఈ చపాతీ ముద్ద మెత్తగా ఉంటుంది కాబట్టి బాగా అంటుకునేస్తుంది. కొద్దిగా మనము ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా ఈజీగానే అతుక్కునేస్తుంది. మళ్ళీ మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు ఎక్కడ ఊడిపోతుందో అనే డౌట్ కూడా వద్దండి, అస్సలు ఊడిపోవు. ఇలా అన్నీ కుడుముల్లాగా ఒత్తుకునేస్తామండి. మనం ఒత్తుకునేటప్పుడే కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటే అది బాగా అంటుకునేస్తుందండి. ఎక్కడ ఊడడం కానీ బయటికి రావడం కానీ పూర్ణం అలా ఏముండదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పైన కొద్దిగా క్రంచీగా, లోపల సాఫ్ట్గా, డిఫరెంట్గా ఉంటుందండి పూర్ణం కుడుములు. ఇలా మిగతా పిండినంతా మనము చిన్న చిన్న పూరీలాగా చేసుకుని ఇలా పూర్ణం పెట్టేసి కుడుములు చేసుకునేస్తామండి. చూడండి, అన్నీ చేసేసినాను నేను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిందండి. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ కుడుములన్నీ వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకుందాం అండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. మరి వేస్తేనే స్పూన్ పెట్టి తిప్పకూడదండి, కొద్దిసేపు ఉంటే ఆ కుడుములే పైకి లేసేస్తాయి. అప్పుడు మనం తిప్పుకుంటే సరిపోతుంది ఇంకో వైపుకి. బాగా ఆయిల్ హీట్ ఎక్కిండాలి. మనం వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, అవే పైకి లేసేసినాయి కుడుములు, బాగా పొంగినాయి కూడా. ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకుందామండి. ఇవి ఒక వారం రోజులైనా కూడా చెడిపోవండి, బాగుంటాయి. ఇందాక మనం బ్యాళ్ళలో ఉంచుకున్నప్పుడు వాటర్ వచ్చింది కదా, అది మనం పూర్ణం చారు చేసుకోవచ్చండి. కొద్దిగా పూర్ణం వేసుకునేసి నార్మల్ మనం రసం ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకుంటే కూడా పూర్ణం చారు చాలా బాగుంటుంది. ఇలా మిగతావన్నీ ఇలాగే ఫ్రై చేసుకునేస్తామండి. చూడండి, కలర్ బాగా వచ్చినాయి కదా. ఇలా రెండు వైపులు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. నెయ్యి వేసుకొని తింటా ఉంటే చాలా బాగుంటాయండి. ఇవి గణేశుడికి కూడా ఇష్టం అంటారు కదా పూర్ణం కుడుములు. చూడండి, టేస్టీ టేస్టీ హెల్తీ పూర్ణం కుడుములు అయితే రెడీ అయిపోయినాయండి. లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.